ప్రకృతి సిద్ధమైనటువంటి సహజ వనరులు గ్రామీణ ప్రాంతం ఏదేశంలో చెట్టు కుట్ట కుట్టలు ఇవన్నీ అనాది నుండి మనకు వస్తున్నటువంటి ఒక విధమైనటువంటి ఒక ఆస్తులు అని చెప్పని చెప్పగల ఇప్పుడు అటువంటి ఒక ఈ సహజ వనరులతో పర్యావరణం పరిరక్షింపబడంతో పాటుగా మన పశువులు కానీ ఇతరత్ర ముఖ్యంగా హనుమాన్ పేటకు చెందినటువంటి ఒక ఈ ప్రభుత్వ ఏదైతే సహజ సిద్ధమైనటువంటి ఒక మట్టి గుట్ట ఇప్పుడు ఏదైతే రామాలయం నిర్మాణం చేసిండ్రు ఆంజనేయ స్వామి నిర్మా ఆలయాన్ని నిర్మాణం చేసిండు పెద్దమ్మ టెంపుల్ ఉన్నది ఇవన్నీ కూడా గల మనము ప్రతి సంవత్సరం శ్రీరాముల వారి కళ్యాణం ఏదైతుందో అక్కడ బాగా మనం పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అటు మూడు గ్రామాల మధ్య అటు పోరా కానీ ఇటు అమ్మాజిపేట కానీ కందపల్లి కానీ అన్ని గ్రామాల మధ్యలో ఉండదండి వీళ్ళ పశువులు కూడా ఏదైతుందో పెద్ద ఆధారం అని చెప్పి నేను చెప్పక తప్పదంటున్నాను అటువంటి యొక్క మరి సహజ సిద్ధమైనటువంటి యొక్క ఈ గుట్టలను ఇవాళ ప్రభుత్వ పరంగా జ్ఞానం చేయాలని చెప్పని భావించడం సంకల్పించడం సరైన విధానం కాదు మనకేదైతుందో దాంతోనే ప్రభుత్వానికి కొంతమేరకు ఆదాయం సమకూర్తుండొచ్చు కాదు కానీ ప్రభుత్వానికి వనగూరేటువంటి ఆదాయం కంటే ఇవాళ ఎన్నో రెట్లు ఎక్కువగా వందల రెట్లు ఏదైతున్నదో మన వనరులను కోల్పోతామని చెప్పినట్టు ఇలా మట్టి కావాలని చెప్పంటే ఇలా జగిత్యాల పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో వరద నిర్మాణం చేపట్టబడ జరిగింది ఆ వరద కాల్ ఇరువైపులా రాబోయే దశాబ్ద కాలం మనం ఆ మట్టిని వినియోగించుకున్నా అది తరిగిపోయినటువంటి ఒక మనకు అక్కడ మొరం అక్కడ అందుబాటులో ఉంది స్థానిక అవసరాల కొరకు మొరం కావాలి తప్పనిసరి ఎవరికీ కానీ కాదనేది కాదు అది మరి నీకు ఇవాళ సహజ మనకు ఒక ప్రకృతి వనరులకు విఘాతం లేకుండా మన మట్టి అందుబాటులో ఉంది అక్కడ దాన్ని వినియోగించుకోవచ్చు అంతేగాని ఇస్తుందో ఇక్కడ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వనరులకు విఘాతం కలిగించే విధంగా గ్రామీణ ప్రాంతం రైతాంగం అందరూ కూడా ఇస్తుందో వీళ్ళ కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మరిది సరైన విధానం కాదు దీన్ని నిలిపివేయాలని చెప్పని ఈరోజు విజ్ఞప్తి చేయడానికి జితాలు రావడం జరిగింది నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను వాళ్ళ కేవలం హనుమాజిపేటనే కాకుండా అది హనుమాజిపేటే కానివ్వండి పోరాణలే కానివ్వండి ఆటిపేలే కానివ్వండి నర్సింగ్ కానివ్వండి అది ఏ గ్రామం అనే గవర్నమెంట్ కాక చెప్పున్నాం సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి మనకు వనరులను కాపాడుకోవటము భవిష్యత్తుకు మనకు అది ఒక పెట్టని కోట అని చెప్పంటున్నాం అటువంటి ఒక భవిష్యత్తును గల మనము తాత్కాలికంగా ఏదో ఆదాయం సమకూర్తుందని చెప్పని విఘాతం కలిగించడం సరైన విధానం కాదు మొరం తప్పకుండా ఇండ్ల నిర్మాణంలో కానీ ఇతరత్రా కానీ మనకు అవసరం దాని వివరం కూడా కాదనేది కాదు మరి అటువంటి ఒక అవసరాలకు సంబంధించిన మురానికి నేను గౌరవ కలెక్టర్ గారి కథలు కూడా విజ్ఞప్తి ఇచ్చింది మీరు వరదకాల ఇరువైపులో ఉన్నటువంటి ఒక మొరాన్ని ముందుగా దాన్ని ఎగ్జాస్ట్ చేయండి అది వినియోగించేటువంటి ఒక ప్రయత్నం చేయండి అది రాబోయే ఒక దశాబ్ద కాలం పైగా మనకు తరిగిపోనట్టు తరిగిపోయినటువంటి ఒక అక్కడ సంపద ఉన్నది మనకు అంతేగాని ఈ విధమైనటువంటి ఒక సహజ వనరులను కలిగించేటువంటి ఒక చర్యలు నిలిపివేయాలని చెప్పని మరి హనుమాజ్పేట గ్రామస్తులు రైసు ఏదైతే రావడం జరిగిందో దయచేసి గౌరవ కలెక్టర్ గారు మరి దీన్ని సానుకూలంగా పరిగణించి అటువంటి యొక్క టెండర్ ప్రక్రియను చేపట్టాలని తరలించినా కానీ నిలిపివేయాలని చెప్పని నేను కోరుతున్నాను Thank okay. you.